అందరిలో ఉన్నది ఒకటే అన్నప్పుడు, అది మార్పు లేదన్నప్పుడు, మార్పు లేనిది నాశనం లేదన్నప్పుడు అది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. భయం లేని వాళ్ళు, బాధ లేని వాళ్ళు ఏది చేసినా ప్రేమతో బాధ్యతతో చేస్తారు. తల్లి పిల్లవాడిని కూడా దండిస్తుంది, అవసరమైతే కొడుతుంది కూడా, అది ప్రేమతో. కానీ ఆమె బాధపడి కొడితేమో రాక్షసి, బాధ్యతతో కొడితేనేమో దైవం. అవునా? నేను సత్యమని గుర్తించినప్పుడు ఆమె పిల్లవాడు ఏమైపోతాడని టూ మచ్గా ఆలోచించి బాధపడి ఆ బాధతో వచ్చిన కోపంతో ఆమె ప్రవర్తించేదేమో రాక్షసత్వం. కానీ ఏది ఏమైనా ఆ శరీరం టెంపరీ, ఈ శరీరం టెంపరీ, ఈ రెండు ఉన్నది ఒకటే అని గుర్తించి ధైర్యంతో ఉండి, ధైర్యంతో ఉండటం వల్ల ప్రశాంతతతో ఉండి బాధ్యతతో కోపాన్ని నటిస్తూ దండించటం అనేది అది చేయవలసిన పని. లేకపోతే అసలు అద్వైతమన్నా అందరిలో ఒకటే అన్నా, అది మార్పు లేనిదన్నా, సత్యమన్నా, అంటే అందరిలో ఒకటే కాబట్టి పరిమితి కూడా లేదన్నా, ఈ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. అసలు అందరికీ తెలియంది ఏంటంటే నేను సత్యము, నాకు పరిమితి లేదు అనేది ఒక్కటే తెలియదు తెలియదు కనీసం తెలియదే కాదు, నాకు తెలియదనే సంగతి కూడా తెలియదు. ఇన్ని నేను సత్యము, నేను నాకు పరిమితి లేదు అనే సంగతి తెలియదు, నాకు తెలియదనే సంగతి కూడా నాకు తెలియదు. కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికీ ఏం తెలియజేస్తున్నారంటే అది ముందు తెలియజేస్తున్నారు తెలియజేస్తున్నారు కాబట్టి దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నమే అందరు చేయటం. ఇది మనం ఇప్పుడు తెలుసుకున్నాము, తతిమా వాళ్ళకు కూడా తెలియజేయటం, తెలియజేస్తూ వాళ్ళకి తెలియజేస్తుంటే మనలో ఈ జ్ఞానం నిలబడుతుంది. ఒకటేమో మనలో నిలబడాలన్నా మాటి మాటికి దాని గురించే మాట్లాడాలి. నలుగురికి ఈ జ్ఞానం పంచటంతోనే మనలో ఈ జ్ఞానం నిలబడుతుంది. కానీ కేవలం ఒక్కసారి విన్నంత మాత్రం, ఎందుకంటే మనం పంచేంద్రియాలతో వచ్చే సమాచారంతో దానిలో ఇరుక్కుపోయి ఎడిక్ట్ అయిపోయాం. ఎడిక్ట్ అయిపోయి కానీ మనం ఎడిక్ట్ అయ్యామని కూడా సంగతి తెలియదు. నాది తక్కువైతే నేను తక్కువనే అజ్ఞానం, ఇది నాది అనేది బయట విషయం. నాది తక్కువైతే నేను తక్కువనే ఆలోచన, నాది పోతే నేను పోతాననే ఆలోచనకి ఎడిక్ట్ అయిపోయి లేని వెలితిని, లేని మరణాన్ని ఊహించుకుంటూ విపరీతమైన బాధతో భయంతో నరకాన్ని అనుభవిస్తూ వందల సార్లు వేల సార్లు మరణాన్ని అనుభవిస్తూ తన తన బాధకి తన భయానికి కారణం తెలియక ఎదుటి వాళ్ళు వాళ్ళ కారణం అనుకొని వాళ్ళని బాధ పెట్టే పనే సమాజం అంతా చేస్తుంది. ఈ అద్వైతం అంటే నిజంగా దీన్ని ఎంత జ్ఞానం నిలబెట్టుకుంటే అంత దైవత్వం.
దీన్ని గుర్తించలేని వాడు రాక్షసుడిగా ఉంటాడు, కొంచెం గుర్తించిన వాడు మానవుడిగా ఉంటాడు, ఎక్కువ గుర్తించిన వాడు దైవంగా ఉంటాడు, పూర్తిగా గుర్తించిన వాడు భగవంతుడిగా మారిపోతాడు. ఓకే, అంతకన్నా నేను చెప్పేది ఏం లేదు. ఆ మొత్తం సబ్జెక్ట్ అంతా ఆయన చెప్పుకుంటూనే వచ్చారు. ఇక ఇక్కడ అసలు నేను అక్షరము అనే భావాన్ని మాటి మాటికి మారే మనసులో మారే బుద్ధిలో గుర్తించే అభ్యాసమే అక్షరాభ్యాసము. నేను అనేది తప్ప ఇంక ఈ ప్రపంచంలో సృష్టిలో ఏది కూడా అన్ని క్షరాలే, అన్ని మారేవే. నేను అనేది ఒక్కటే మార్పు లేనిది, నాశనం లేనిది అక్షరం. నేను అక్షరం అనే భావాన్ని మాటి మాటికి మారే మనసులో మారే బుద్ధిలో గుర్తు చేసుకునే అభ్యాసమే అక్షరాభ్యాసం. నేను అక్షరం అనుకున్న తర్వాత నేను తక్కువనే భావన తగ్గిపోద్ది, నేనేమైపోతాను అనే భావన తగ్గిపోద్ది, భయాలు తగ్గిపోతాయి, బాధలు తగ్గిపోతాయి. వీటన్నిటికి ఫౌండేషన్ అయిన అద్వైతాన్ని ఆయన అనేక రకాలుగా ఎగ్జాంపుల్స్లో మనందరికీ అందించారు. అసలు ఇలాంటి సబ్జెక్ట్ కన్నా మించిన సబ్జెక్టే లేదు అసలు. ఎన్నిసార్లు ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.